చిత్తూరు జిల్లా రేణిగుంట మండలంలో పట్టాదారు పాస్ బుక్స్ కోసం 2 సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న రైతులు కలెక్టర్ అలాగే శ్రీకాళహస్తి శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి కృషితో నేడు పాస్ బుక్స్ అందుకుంటున్నారు. కలెక్టర్ ఆదేశాల మేరకు 1141 ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాలను క్లియర్ చేయడం జరిగిందని స్థానిక తహసీల్దార్ తెలిపారు. దాంట్లో 264 పట్టాదారు పాస్బుక్లు మనకు చేతికి అందాయని వీఆర్ఓల సమావేశం ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున గ్రామాల్లోకి వెళ్లి వారి ఇంటి వద్దనే ఈ పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. గత 2 నెలలుగా ఈ పట్టాదారు పాస్ పుస్తకాల కొరకు మా సిబ్బంది చాలా కష్టపడ్డారని రేణిగుంట మండల తహసీల్దార్ శివప్రసాద్ తెలిపారు. అలాగే ప్రతి వారం కూడా టెలికాన్ఫరెన్స్ జరుగుతుందని, రైతులకు పాస్బుక్లు ఇచ్చామని కలెక్టర్ దగ్గర చెప్పుకోవడానికి చాలా ఆనందంగా ఉందని తహసీల్దార్ తెలిపారు.
రేణిగుంట మండలంలోని పట్టాదారు పాస్బుక్స్ కోసం దగ్గర దగ్గరగా 2 సంవత్సరాలుగా ఎలక్షన్ పీరియడ్ తర్వాత పాస్బుక్స్ కోసం ప్రజలు చాలా ఇబ్బంది పడటం జరిగింది. దాన్ని గుర్తించిన కలెక్టర్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, మా ఆర్డీఓ గారు ప్రతి మీటింగ్లోనూ చెప్తూ పెండెన్సీస్ అన్ని క్లియర్ చేయమని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆదేశాల మేరకు దగ్గర దగ్గర 1140 ఉన్న పాస్బుక్స్ని క్లియర్ చేయడం జరిగిందండి. దాంట్లో భాగంగా ఈరోజు 264 పట్టాదారు పాస్బుక్స్ మనకు చేతికి అందాయి. ఈ పట్టాదారు పాస్బుక్స్ ఈరోజు విఆర్ఓస్ మీటింగ్ పెట్టి పెద్ద ఎత్తున రేపు మార్నింగ్ గ్రామాల్లోకి వెళ్ళి వాళ్ళకందరికీ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుందండి. ఇంతకు మునుపే మనకు 70 పట్టాదారు పాస్బుక్స్ రావడం జరిగింది. ఆ 70 పట్టాదారు పాస్బుక్స్ని మనం ఒక రోజులోనే గ్రామాలకు వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాలంటీర్స్ సహాయంతో మన విఆర్ఓ సహకారం తీసుకొని డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. గత 2 నెలలుగా ఈ పట్టాదారు పాస్బుక్స్ క్లియర్ చేయడానికి ఎంతో కష్టపడిన మా కార్యాలయం సిబ్బందికి చాలా కష్టపడ్డారు. వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఎవ్రీ వీక్ మాకు టెలికాన్ఫరెన్స్ పెట్టి మా కలెక్టర్ గారు క్లియర్ చేయండి, క్లియర్గా చెప్తున్న కలెక్టర్ గారికి కూడా మేము ఇవన్నీ చేసామని గర్వంగా చెప్పుకోవడానికి గర్వంగా చెప్పగలమని తెలియజేస్తున్నాను.